Michael Jackson.
నేడు అనంతపురం వేదికగా జరగాల్సిన daaku maharaaj ప్రీ రిలీజ్ ఈవెంట్ను రద్దు చేశారు. బాలకృష్ణ హీరోగా బాబీ దర్శకత్వంలో రానున్న చిత్రమే daaku maharaaj. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో అనంతపురంలో ఘనంగా ప్రీ రిలీజ్ ఈవెంట్ను నిర్వహించాలని టీం భావించింది. ఆ ఈవెంట్కు ముఖ్య అతిథిగా ఏపీ మంత్రి బాలకృష్ణ అల్లుడు నారా లోకేష్ వస్తున్నట్లు కూడా తెలిపింది. అయితే తిరుపతిలో జరిగిన ఘటన నేపథ్యంలో దీన్ని రద్దు చేస్తున్నట్లు నిర్మాణ సంస్థ పోస్ట్ పెట్టింది. తిరుపతిలో జరిగిన ఘటనకు మా చిత్ర బృందం అంతా ఎంతో బాధపడుతోంది. పవిత్ర స్థలంలో ఇలాంటి ఘటన జరగడం హృదయ విదారకంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ను జరపడం సరికాదని భావిస్తున్నాం. బాధాతప్త హృదయంతో భక్తుల మనోభావాలను దృష్టిలో పెట్టుకుని అత్యంత గౌరవంతో నేడు జరగాల్సిన కార్యక్రమాన్ని రద్దు చేస్తున్నాం. ఈ కష్ట సమయంలో మీ అందరి మద్దతు ఉంటుందని ఆశిస్తున్నాం అని నిర్మాణ సంస్థ పేర్కొంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.